ఈ వీడియో సండే తీసిందనమాట. ఇంట్లో అందరూ ఉంటాం కాబట్టి ఇంట్లో పనులన్నీ షేర్ చేసుకుంటాము. మేమందరూ కలిసి ఎలా షేర్ చేసుకుంటామనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఎప్పుడు నేను చేసే పనులే చూస్తారు కదా, ఈరోజు మా ఇంట్లో వాళ్ళందరూ కలిసి చేసుకునే పనులైతే ఈ వీడియోలో చూద్దాము. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. సండే అంటున్నారు, నాన్ వెజ్ లేదా అని అనుకుంటున్నారా? ఎప్పుడూ నాన్ వెజ్తోనే తింటూ ఉండము. ఒక్క సండే ఇలా రెస్ట్ ఇస్తాం. ఒక సండే ఏంటి, 2-3 సండేలు కూడా ఇలా రెస్ట్ ఇచ్చేస్తాము. ఈరోజైతే 2 రకాల చట్నీలు అయితే చేశాను. 2 రకాలు అంటున్నా ఒకే కలర్ ఉందని అనుకోకండి. ఎండుమిర్చి వేశాను కాబట్టి రెండు అలానే అనిపిస్తుంది. ఒకటి కొబ్బరి చట్నీ, ఇంకొకటి పల్లీల చట్నీ. ఇక ఇడ్లీలు అయితే పోసి పెట్టేస్తున్నాను. ఎప్పుడు మీ ఇంట్లో ఇడ్లీయేనా అని మళ్ళీ తిట్టుకుంటున్నారు దానే. లేదబ్బా, వారానికి ఒక 4 రోజులు, ఒక్కరోజు ఇడ్లీ అయితే 2 రోజులు దోశ అయితే మళ్ళీ ఇడ్లీ ఉంటుంది లాస్ట్ రోజుకి. ఎందుకంటే నేను అలా చేసుకుంటాను. సండే కంపల్సరీ ఇడ్లీ పిండి ఉండాలని కాస్త పెడిపెట్టుకుంటాను. మనకి మటను చికెను తెచ్చుకున్నా యూస్ అవుతుంది, లేకపోతే టిఫిన్ తొందరగా అయిపోతుందని అలా పెట్టుకుంటాను. ఇక మనకే బోర్ కొట్టిందనుకో ఇడ్లీలు తిని తిని, అప్పుడు మనం వేరే చేసుకుందామని అయితే ఇడ్లీ పిండిని ముందుగానే ఖాళీ చేసి పెట్టేస్తాను. సో ఈ రోజుటికి లాస్ట్ కాబట్టి ఇడ్లీ ఈ రోజు లాస్టే. ఇడ్లీ పిండి అయిపోయిన 2 రోజులకే మళ్ళీ స్టార్ట్ చేస్తారు, ఇడ్లీ లేదా దోశ లేదా నాకు కావాలి అంటూ. అందుకే వీక్లీ వీక్లీ రుబ్బి పెట్టుకునేస్తాను అనమాట. ఇక సండే కాబట్టి స్కూల్ బ్యాగులు, లంచ్ బ్యాగులు, వాళ్ళు తీసుకువెళ్ళే నాప్కిన్స్ ఇవన్నీ నేను చేత్తో వాష్ చేసుకుంటాను అనమాట. పిల్లలకి ఇంకా తెలియదు కదా స్కూల్ బ్యాగులు ఎలా మెయింటైన్ చేయాలని చెప్పేసి. పెద్ద పిల్లలే అయినా కూడా అందులో పెన్సిల్ స్క్రేపర్స్, బుక్కుది పేపర్లు అలా చిందరబందరగా ఉంటుంది. అది అలా కంటిన్యూ చేసామనుకో ఒక మారి బ్యాడ్ స్మెల్ లాగా అనిపిస్తుంది. అందుకే వీక్లీ వీక్లీ ఇలా వాష్ చేసి పెట్టేస్తాను. మెయిన్గా లంచ్ బ్యాగుల్ని వీక్లీ కంపల్సరీ వాష్ చేసేస్తాను అన్నమాట. బ్యాగులన్నా స్కూల్ బ్యాగులన్నా ఒక వారం అలా వదిలేస్తాను, ఎందుకంటే చాలా నీట్గా అనిపించిందంటే ఒక్కొక్క వారం స్కిప్ అయిపోతుంది. లంచ్ బ్యాగులు మాత్రం చాలా డర్టీ అయిపోతుంది. మనం ఇచ్చే సాంబార్లు చట్నీలు చిందిపోతూ ఉంటుంది. అది అలానే ఉంటే బ్యాక్టీరియాస్ అలా ఫామ్ అయిపోతుంది కదా. అందుకోసం వారానికి ఒకసారి కంపల్సరీగా లంచ్ బ్యాగులు కూడా క్లీన్ చేసేవాళ్ళనేసి క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇక కలర్ పోయే బట్టలు, ఇక కలర్ పోకుండా ఉండాలంటే ఏం చేయాలని ఒక చిట్కా కూడా చెప్తాను. నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది. ఈ మధ్య అంటే అయ్యిందిలే, 2 years back తెలిసింది. నేను బట్టలు కొనే వాళ్ళు చెప్పారనమాట, ఇలా ఎక్కువగా కలర్ పోతుంది అని కంప్లైంట్ చేస్తే వాళ్ళు చెప్పారనమాట నాకు ఈ చిట్కా. మనం ఏ బట్టలైనా కొత్తగా కొనేటప్పుడు పిడికెడు ఉప్పు వేసేసి నీళ్ళల్లో దాన్ని నానబెట్టేసి ఆ తర్వాత వాష్ చేసామనుకో అస్సలు మనకి కలర్ పోకుండా ఉంటుందంట. మరీ ఎక్కువగా సున్నంలాగా పోతుంది చూడు ఒక్కొక్క బట్టలు, అవైతే చెప్పలేం కానీ కలర్ లైట్గా పోతూ ఉంటుంది అని అనిపిస్తుంది చూడు, అలాంటివి అయితే స్టాప్ అయిపోతుంది అనమాట. ఇక నేనైతే కొత్తగా బెడ్షీట్లు అవన్నీ కొన్నాను. ఇక అది అలానే యూస్ చేయడం అయితే నాకు అస్సలు నచ్చదు. నేను ఒకసారి వాష్ చేసిన తర్వాతే ఏదైనా యూస్ చేస్తాను. అందుకోసం సరే ఇది కలర్ పోతుందా ఏమనేసి కొంచెం డౌట్ ఉంటే ఇలా చెక్ చేస్తున్నాను అనమాట. దాన్ని కాసేపు నానబెట్టేవాలి. కాకపోతే ఇది 2-3 బెడ్షీట్లు ఉంది కాబట్టి అలా నానబెట్టేసామనుకో ఏదైనా కలర్ పోతే ఒకటికొకటి అంటుకుంటుందని చెప్పి మొత్తంగా ఒకసారి చెక్ చేసుకుని ఒక్కొక్కటిగా సపరేట్ సపరేట్గా చెక్ చేసుకున్న తర్వాత మొత్తంగా ఒకసారిగా నానబెట్టుకుంటున్నాను. ఇదేమో కొత్తది కాబట్టి దీనికి సోపు వేయడం, బ్రష్ చేయడం అలాంటివన్నీ చేయను. కొంచెం సరుపు వేసి బాగా నానిన తర్వాత అలిసేసుకుంటాను, అంతే చేస్తాను. కాకపోతే ఇలా కలర్ పోకుండా ఉండడానికి ముందుగా కాస్త కల్లుప్పు వేసుకున్నామనుకో అలా కలర్ పోకుండా ఉంటుందని నాకు నేను రెగ్యులర్గా తీసుకునే బట్టల అంగడి వాళ్ళు చెప్పారు కాబట్టి మీకు కూడా షేర్ చేద్దామని షేర్ చేస్తున్నాను అనమాట. ఇలా బెడ్షీట్లన్నీ చెక్ చేసిన తర్వాత నానబెట్టేసుకున్నాను. ఇక ఈ బట్టలన్నీ నేను ఇప్పుడు చేత్తో వాష్ చేసుకోవాలి. నేనేమో ఈ బట్టలన్నీ నానబెట్టేసి కొంచెం ఫ్యాన్లు తుడవాలి అని అనుకున్నాను. పొద్దున్న లేచిన వెంటనే మా ఆయనతో అన్నాను, ఈరోజు ఫ్యాన్లు తుడిసేవాలి, చాలా డర్టీగా ఉంది అని చెప్పేసి. నేను ఇక ఈ బట్టలంతా నానబెట్టే లోపలే
ఇవన్నీ ఇప్పుడు చేత్తో ఉతకాలి. మా అవి నాకు హెల్ప్ చేస్తాడు. చేస్తావా అవి? చేయవా?
మా ఆయన నాకు తెలియకుండా ఫ్యాన్లన్నీ తుడిసేస్తున్నారు. నాకు సర్ప్రైజ్ ఇద్దామని ఫ్యాన్లు తుడుస్తున్నారనమాట. అంటే నేను బట్టలు వాష్ చేసేసి వచ్చే లోపల ఫ్యాన్లన్నీ తుడిసేసి ఇల్లు ఊడ్చేద్దామని చెప్పి ఇలా చేస్తున్నారు. నాకు తెలియదు కదా, నేను చేద్దామనేసి లోపల పోయేసరికి ఇలా చేస్తుండగా నిజంగా నువ్వే చేస్తున్నావా అనేలాగా షాక్ అయ్యాను. మనకి పని చేయకపోయినా సరే చేస్తాను అని చెప్తే చాలు, నేనైతే ఆ కేటగిరీ, నేను చేస్తాలే నువ్వు వేరే పని చూసుకో అని మనకి చెప్తే చాలు, వాళ్ళు చేయకపోయినా కూడా నాకు అదే సాటిస్ఫైడ్గా ఉంటుంది. ఇక నేను బట్టలు నానబెట్టేసి ఇంట్లోపలికి వచ్చేసరికి మా ఆయన ఇలా నాకు సర్ప్రైజ్ ఇద్దామని చేసి ఇలా ముందుగానే దొరికిపోయానే అంటూ నవ్వుతూ ఉన్నారు. ఇంకా నన్ను చూపించకు వీడియోలో అని కూడా చెప్తూ ఉన్నారు స్ట్రిక్ట్గా. నేనైతే చూపించేశాను. నాకు అవతల వాళ్ళు చేసిన పనిని కూడా నేనే చేశాను అని విర్రవీగడం అస్సలు అలవాట్లేదు. మనం ఏ పని చేసామో అది మాత్రంతో చెప్పుకోవాలి, అవతల వాళ్ళు ఏ పని చేసినా దాన్ని మెచ్చుకోవాలని నేను అనుకుంటాను. ఇక ఇంట్లో మగవాళ్ళు పని చేయకూడదని ఎలాంటి రూల్స్ అయితే లేదు కదా. ఇది అవతల వాళ్ళకి తెలిస్తే ఎలా తీసుకుంటారని భయపడాల్సిన అవసరం నాకైతే లేదు. ఇంట్లో మన పనిని మనం షేర్ చేసుకోవడంలో అస్సలు తప్పులేదనే నేను అనుకుంటాను. మగవాళ్ళు ఇల్లు ఊడవడం, సామాన్లు తోమడం ఇలాంటివన్నీ తప్పని నేను అస్సలు అనుకోను.
ముందు వీడియోలోనే చెప్పాను కదా, పిల్లలకే నేను అన్నీ నేర్పిస్తానని. మా ఆయనకైతే నేను ఏమీ నేర్పించలేదు, కానీ ఆయనే నా పనిని చూసి నాకు చాలా టయర్డ్గా ఉంది అన్నప్పుడు లేదా ఎక్కువ పని ఉంది అన్నప్పుడు తను చేస్తారు. నేనైతే మా ఆయనకి ఎలాంటి పని అస్సలు చెప్పను, కానీ వాళ్ళే వాంటెడ్గా ఇలా చిన్న చిన్న పనులన్నీ చేసి పెడతారు. ఎప్పుడైనా ఇలా ఇల్లు ఊడుస్తారని తెలుసు కాబట్టి ఎప్పుడైనా నా వల్ల కాకపోతే నేను చెప్తాను, ఈ రోజుకి ఊడ్సేవా చాలా పనులు ఉంది అని. వాళ్ళకే తెలిసిపోతుంది మనం ఎక్కువ పని చేస్తున్నామని. అలాంటప్పుడు వాళ్ళే చేసేస్తారనమాట. దీనికంత సిగ్గుపడాలి భయపడాలి అని అయితే నేను అనుకోను. ఇక మా ఆయన ఒక పక్క ఇలా ఫ్యాన్లు తుడిసి ఇల్లు తోస్తూ ఉన్నారు, ఇల్లు ఊడుస్తూ ఉన్నారు మీ భాషలో, మా భాషలో తోస్తున్నారని అర్థం. ఇక మేము ఇంకో పక్క అయితే నేను మా పెద్దోడు ఇలా బట్టలు అయితే ఉతికేస్తున్నాము. మా పెద్దోడికి అలవడం తెల్దు, నేను నేర్పిస్తున్నాను. వాడు కొంచెం ఎలా అలవాలో తెలియకుండా వంకర తింకరగా అలుస్తుంటే అలా కాదు ఇలా అలవాలని చెప్తే ఒక్కసారి చెప్తే చాలు మా పెద్దోడికి, అది అలానే పట్టేసి నీట్గా అలసి పెట్టేస్తాడనమాట.
చాలు పైన అయ్యి మళ్ళీ చాలు వేసి కదా అదే మరని అని.
மூஞ்சி காட்டுறாடே, ஃபேமஸ் ஆகிடுவ அப்படா. எப்படி இருந்தனா நீ இப்படி ஆயிட்டே.
ఇక మేము బట్టలు ఉతికే లోపలే ఇడ్లీ కూడా ఉడికిపోయిందనమాట. మా వారు పిల్లలు అందరూ బ్రష్ చేసుకుని మొహం కడుక్కుని వచ్చేసారు. ఈరోజు సండే కదా, కటింగ్ పని కూడా ఉంది. సో అందుకోసం మొహం కడుక్కుని వచ్చేసారు. నేనైతే ఇడ్లీలు తీసి వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ వాష్ చేయడానికి వెళ్ళాను. అంటే సగం బట్టలు అయింది, సగం బట్టలు ఉండిపోయింది. ఇక టిఫిన్ టైం అయితే అయిపోయిందని చెప్పేసి ఇడ్లీలు తీసి మా ఆయన దగ్గర ఇచ్చేసి ఆ తర్వాత బట్టలు ఉతకడానికి మళ్ళీ కంటిన్యూ చేశాను. పిల్లలు కూడా బ్రష్ చేసుకుని తినేశారనమాట. వాళ్ళు తినేసిన వెంటనే కటింగ్కి అయితే వెళ్ళిపోయారు. నా పని అయితే నేను చేసుకుంటూ ఉన్నాను. ఇక చట్నీలు రెండు చూసి ఏంటిది రెండు ఒకే చట్నీ కదా, సేమ్ ఇంతకు ముందు చెప్పినట్టే రెండు ఒకే చట్నీని రెండు రెండు గిన్నెలలో పోసి పెట్టుండావు, ఏం కడగడానికి టైం ఉందా అంటూ ఉన్నారు. తిని చూసి చెప్పు, రెండు వేరే వేరే చట్నీ అన్నా కదా వాళ్ళకి తెలిసింది అది వేరే చట్నీ అని. పచ్చిమిర్చి వేసుంటే కొబ్బరి చట్నీ కొబ్బరి చట్నీలా కనపడేది, అది ఎండుమిర్చి వేసినందువలన అది వేరే చట్నీ లాగే అనిపిస్తుంది. ఇక ఇదా స్పెషల్ సండే అంటూ కొంచెం కిండలు చేస్తూ తింటూ ఉన్నారనమాట. ఇక మన పని మళ్ళీ కానివ్వాలి కదా, సో నేను మళ్ళీ బట్టలన్నీ ఉతికేసి పనిలో పని బకెట్స్ అన్నీ కూడా క్లీన్ చేసేద్దామని చెప్పి బకెట్లన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇవి కూడా నేను వారానికి ఒక్కసారి చేసుకుంటాను. మాకు ఇక్కడ సాల్ట్ వాటర్ కాబట్టి బకెట్లకు బకెట్లు నాశనం అయిపోతుంది, తలలో ఎంటకలు రాలిపోతూ ఉంటుంది. బకెట్లు వారానికి ఒకసారి క్లీన్ చేస్తూ ఉన్నా తెల్లగా అయిపోతుంది అనమాట, అవి సాల్ట్ పేరిపోతూ ఉంటుంది.
అందుకని అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ముందుగా సబ్బు వేసి కాసేపు ఉంచేస్తాను. అన్నిటికీ వరుసగా సబ్బు వేసి కాసేపు ఊరనిచ్చేస్తాను. ఆ తర్వాత మళ్ళీ బాగా రబ్ చేస్తూ క్లీన్ చేసుకుంటాను. ఎంతదా క్లీన్ చేసినా కూడా కొన్ని బకెట్లు అలా గారగట్టిపోతుంది. యాసిడ్ వేస్తే క్లీన్ అవుతుంది, కానీ యాసిడ్ నాకు అస్సలు పడదు. ఆ మరుసటి రోజుకి మళ్ళీ ముక్కులలో కారడం, ఒక్కోసారి జ్వరమే వచ్చేస్తుంది యాసిడ్ యూస్ చేసామనుకో. అందుకే నాకు యాసిడ్ యూస్ చేయడానికి చాలా భయం. బకెట్స్కి ఎంత మురికుంటే ఉండిపోనీలే, హెల్త్ పాడయ్యేదానికన్నా బకెట్లేం ముఖ్యం కాదు, వారానికి ఒకసారి సబ్బుతో క్లీన్ చేసుకుంటే సరిపోతుందని చెప్పి ఇలా సబ్బుతోనే క్లీన్ చేసుకుంటాను. యాసిడ్ వేసామనుకో పలపలా అని ఉంటుంది, అయినా నాకు వద్దు అని చెప్పేసి ఇలానే చేసుకుంటాను. ఇక బకెట్లు కడిగే పని అయితే జరుగుతూ ఉంది. ఇక మొత్తం బకెట్లు కడిగేసి దాని దాని ప్లేస్లో తీసుకుపోయి పెట్టేశాను. ఇక బాత్రూంలో అలా పెట్టాలి కదా, అలా అన్నమాట. ఇక బట్టలన్నీ ఉతికేసాం కదా, అవి కూడా నీళ్లు బాగా ఒడిగిపోయింది. మాకు రోజు మార్చి రోజు నీళ్ళు వస్తుంది. తొట్టి కూడా క్లీన్ చేసుకోవాలి. సో తొట్టి కూడా నేను బ్లీచింగ్ చేసేసాను. తొట్టి మాటి మాటికి పాసి కట్టేస్తుంది అనమాట. ఇక్కడ మాకు క్లైమేట్ చాలా చల్లగా ఉంటుంది. సో తొట్టికి కూడా సెట్ అవ్వదన్నమాట మా క్లైమేట్, మాటి మాటికి పాచి కట్టేస్తుంది. అందువల్ల బ్లీచింగ్ వేస్తేనే అది శుభ్రం అవుతుంది. అందుకోసం బ్లీచింగ్ వేసేసి ఇక ఉతికిన బట్టలు తీసుకుని పోయి మిద్ది పైన వేయాలి కదా. నాకైతే ఇది 3 బకెట్లకు వచ్చిందనమాట. 2 సార్లు తిరగాల్సి వచ్చింది. కొంచెం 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 తీసుకుని పోయి బట్టలు అయితే ఆరబెట్టేశాను. పిల్లలు లేరు, కటింగ్కి వెళ్ళారు ముందు చెప్పినట్లు. వాళ్ళు ఉంటే వాళ్ళు నాకు హెల్ప్ చేసి ఉంటారు, మా ఆయనైనా పిల్లలైనా హెల్ప్ చేసి ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోయిన దానివల్ల నేను 2 సార్లుగా తిరగాల్సి వచ్చింది మిద్ది పైనకి కిందకి. ఇక ఫ్రెష్ అప్ అయిపోయి బట్టలు అయితే ఆరబెట్టేసి మళ్ళీ టిఫిన్ చేసుకుని ఉండే పాత్రలన్నీ కడిగేస్తున్నాను అనమాట. మధ్యాహ్నంకైతే వంట చేసే పని లేదు. మా ఆయన బయట ఏదో ఫంక్షన్ ఉంది వెళ్ళాలి అన్నారు. ఇంట్లో మగవాళ్ళు లేరంటే చాలు మనకి మనం ఏమీ వండుకోం కదా. నేనైతే అంతే, ఉండేదాంతో సరిపెట్టుకునేస్తాను. ఇక పిల్లలు కూడా ఇడ్లీ బాగా తినేస్తారు కాబట్టి మధ్యాహ్నం కూడా ఇడ్లీయే ఉండిపోయింది, చట్నీలు ఉంది కాబట్టి దాంతోనే సరిపెట్టుకునేద్దామని చెప్పి నేను దాంతోనే సరిపెట్టుకునేస్తాను. అదే మా ఆయన ఉంటే అవన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ ఫ్రెష్గా చేసుంటాము. లేరు బయట తినే పని ఉంది కాబట్టి ఉండేవి సరిపెట్టుకుందామని చెప్పి పొద్దున వాడిన పాత్రలన్నీ కడిగి పెట్టేస్తున్నాను అనమాట. అప్పటికప్పుడుది కడిగి పెట్టేస్తే చాలా క్లీన్గా ఉంటుంది ఇల్లు కూడా. అదే కాకుండా సింక్లో బ్యాక్టీరియాస్ ఒక్క నిమిషానికి 1 ఇంచు పెరుగుతుందంట. ఈ విషయం తెలిసినాక సింక్లో పాత్రలు వేసి పెడతామా? అస్సలు నేనైతే వేసి పెట్టను. అందుకే అప్పటిదప్పుడు కడిగి పెట్టేస్తున్నాను అనమాట. ఇక డైరెక్ట్గా నైట్కి అయితే వెళ్ళిపోదాము. సాయంత్రం టీ కాఫీలు ఇవన్నీ జరిగింది. మధ్యాహ్నం పూట సినిమాలు ప్రోగ్రాంలు ఇవంతా చూస్తూ కూర్చుండిపోయాను. నాకు కొంచెం సినిమా పిచ్చి ఎక్కువే ఉంది, కానీ పాత సినిమాలంతా చూడను. ఒకసారి చూసింది మళ్ళీ చూడాలంటే బోర్ కొడుతుంది. బాగా నచ్చిందంటే 2-3 సార్లుగా చూస్తాను, లేకపోతే అస్సలు చూడనన్నమాట. కొత్త సినిమాలు పెట్టుకుని పెన్ డ్రైవ్లో చూస్తూ కూర్చుండిపోయాను. ఇక సాయంత్రం టీలు కాఫీలు రొటీనే కదా, అందుకే చూపిలేదు. నేను వీడియో తీయాలని కూడా అనుకోలేదు, అందుకే చూపిలేదు. నైట్కి అయితే నాకే ఎందుకో పొంగల్ తినాలి అనిపించింది, అందుకోసం పొంగల్ చేసుకున్నామన్నమాట. పొంగల్ చేయాలంటే సండే మాత్రమే కుదురుతుంది. అందరూ ఒకటిగా తినచ్చు కదా, వేడివేడిగా తింటేనే బాగుంటుంది పొంగలు. అందుకోసం సండే మాత్రమే చేస్తాను. పొద్దున టిఫిన్కి ఏమీ లేదంటే పొంగల్ చేసుకుంటాము, లేకపోతే ఇలా నైట్లో తింటే కూడా నాకు హాయిగా నిద్రపడుతుంది. అందుకోసం నైట్లో ఇలా పొంగల్ చేసుకుని సాంబార్ పెట్టుకుని తినేసామన్నమాట. మీలో ఎంతమందికి ఈ పొంగల్ ఇలా నైట్లో తినడం ఇష్టమో తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. పొద్దున్న చేసుకుని తిన్నామనుకో డే ఫుల్గా నిద్ర వస్తూ ఉంటుంది. అదే నైట్ పూట చేసుకున్నామనుకో ఎంచక్కా నిద్రపోవచ్చు కదా. అలా అని చెప్పి నైట్లో చేసుకోవడమే నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగానే తినేస్తారనమాట. అందుకోసం నాకైతే పెద్దగా కష్టం లేదు, చేసి పెట్టేస్తాను. పొంగల్ చేసుకుని తినేసిన తర్వాత మళ్ళీ పాత్రలు ఉంటుంది కదా, అవన్నీ శుభ్రం చేసేసి ఆ తర్వాత మళ్ళీ నైట్కి నానబెట్టే ఉంటే నానబెట్టేశాను. బట్టలు కాదు, రేపటికి స్కూల్కి పిల్లలకి ఏమైనా స్నాక్స్ అలాగే కూరకి ఏమన్నా పప్పులు ఇలా నానబెట్టే ఉంటే నానబెట్టేసి పడుకున్నాం అనుకో మనకి తొందరగా పని అయిపోతుందని చెప్పి ఇలా నానబెట్టుకుంటూ ఉన్నాను. అదే కాకుండా స్నాక్స్కి ఏమి ఇవ్వాలి, కూర ఏం చేయాలి, ఇలాంటి ఆలోచనలు ముందు రోజు నుంచి ఆలోచించి ఇలా ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇది ఒక 8 అవర్స్ నానితేనే బాగుంటుంది కదా, అందుకోసం పడుకునేటప్పుడు ఇలా నానబెట్టుకున్నాను. ఆ తర్వాత మా పిల్లల్ని ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నాను, నైట్లో బ్రష్ చేసేసి పడుకోండిరా బాబు అని. కానీ నిద్ర వచ్చేసిందంటే అదన్నీ మర్చిపోతాం కదా. కానీ ఈ రోజు నుంచి కంపల్సరీ చేయాలని చెప్పి పట్టుకుని చేపిస్తున్నాను అనమాట. ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాము. వీడియో నచ్చిందా లేదా తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీలైనంత వరకు షేర్ చేసేయండి. Thank you. Bye bye.